వినాయక చవితికి తొమ్మిది రోజులు చేసిన తర్వాత తీసుకెళ్ళి ఆ ప్రతిమని మురికి నీళ్ళల్లో వేసేస్తున్నారు. అది కరెక్టా?
హండ్రెడ్ పర్సెంట్ ఏ ధర్మంలో ఉన్నా చేస్తున్న పని కరెక్ట్ కాదు. మురికి నీళ్ళలో వేయడం కోసం అయితే ఇంత కార్యక్రమం చేయట్లేదు. ఇంత భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు శ్రద్ధగా పూజించి పట్టుకెళ్ళి మురికి నీళ్ళలో వాటిలో పోయడం కోసం అయితే ఏ ధర్మము చెప్పదు. ఇది వ్యక్తిగా ఆలోచిస్తే ఎవరికి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు. ఆడంబరాలతో ఇరవై ఏసు అడుగులు ముప్పై ఏసు అడుగులు పెట్టడం వల్ల ఏంటి లాభం?
అవును,
అంత పెద్ద విగ్రహాన్ని పెడితే అయినా కొత్తగా శక్తి వచ్చేస్తుందా? చిన్న విగ్రహం అంగుష్టానం సైజు పెట్టి మంత్రం ఉచ్చరిస్తే అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది. ఏ విగ్రహం పెట్టకపోయినా మంత్రం చెప్పితే అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది. కాదు కా కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అంటే నేను ఇలా అంటున్నానని మీరు ఇంకొకలా అనుకోకండి, అసత్యానికి ప్రచారాలు ఎక్కువైనాయి. అసత్యము అనేదానికి ప్రచారం బాగా ఎక్కువైనప్పుడు సత్యానికి కూడా ప్రచారం అవసరము అనుకుని ఇలా చేస్తున్నారు. అంత ఆడంబరంగా తొమ్మిది రోజులు విశేషంగా పూజలు అవి చేసి ఆ తొమ్మిదవ రోజు తర్వాత పట్టుకెళ్ళి, అంటే మనం చెప్పొచ్చు హుస్సేన్ సాగర్ సిటీలో ఉన్నటువంటి మురుగునీరు అంతా కూడా అక్కడే చేరుతుంది. దాంట్లో తీసుకెళ్ళి భగవత్ స్వరూపము అద్భుతంగా అలంకరించి రకరకాల అలంకారాలతో చేసి అందులో వేసి తర్వాత వేసిన తర్వాత దాంట్లో ఉండేటువంటి ఊచల కోసం సువ్వల కోసం దాని మీద ఎక్కి తొక్కి నిలబడి
అవును కాలు పెట్టి తన్ని
రభస చేస్తాం. అంటే కొన్ని ధర్మాల వాళ్ళకి హిందూ మతంలో ఉన్నటువంటి మాలాంటి వాళ్ళు కావచ్చు, హిందూ ధర్మాలు కావచ్చు, లోకు అవ్వడం ఎక్కడంటే ఇలాంటి వాటి వల్లే. అసలు అంటే ముందు ఫస్ట్ ప్రారంభం తెలియదు, అసలు గణపతి ఆవిర్భావం తెలియదు, ఆ శక్తి గురించి తెలియదు, ఆ మంత్రానికి ఉన్నటువంటి శక్తి తెలియదు, ఉచ్చారణ తెలియదు. ఈ నిమజ్జన రోజు అందరూ కూడా మ్యాక్సిమం తాగేసే ఉంటారు.
అవును,
చాలామంది తాగేసి డ్యాన్స్ చేస్తుంటారు. అక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఈ ప్రమాదాన్ని ఎవరికి అంటగడతారు? గణపతి నవరాత్రుల్లో మా వాడు ఇలా చేసాడు కాబట్టి చచ్చిపోయాడు, ఇలా అయింది, యాక్సిడెంట్ అయింది, మునిగిపోయాడు, ఇవన్నీ భగవంతుడికి అంటగడతాం. ఆయన సృష్టి చేసి మనల్ని ఒక ఆనందంగా అద్భుతంగా జీవించమని అద్భుతమైనటువంటి ఎన్నో రకాలు తెలియజేసి మనకు అవకాశం ఇచ్చారు. ఇంత అలా చేస్తూ ఉన్న అవగాహన లోపంతో చేసేటువంటి పనుల వల్ల దేశానికి ధర్మానికి కూడా విఘాతం ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ ధర్మం ఇబ్బంది పడుతుందంటే దానికి కారణం మీరు కాదు, వేరే వాళ్ళు కాదు, నేనే. నేను ఇబ్బంది పడుతున్నానంటే నా ఇబ్బందికి, నా జీవన విధానానికి నేనే కారకుని అవుతున్నాను. నా ప్రవర్తన బాగాలేదు కాబట్టి మీరు నన్ను అసహించుకోవడము అభిమానించడము జరుగుతుంది. అందుకని ఒక వ్యక్తి చేసేటువంటి పని సమాజంలో వ్యవస్థను కూడా పాడు చేస్తుంది. వ్యవస్థ సుష్టు చుట్టూ ఉన్నటువంటి సంఘాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా పాడు చేస్తుంది. ఇవి చేయకూడదమ్మా, ఎక్కడా లేదు. గణపతి నవరాత్రులు భక్తి శ్రద్ధలతో ఉండండి, ప్రకృతి అంతా కూడా పరవశించి ఉంటుంది.
ప్రకృతిలో చాలా రకాల ఔషధ గుణాలు అనేటువంటి మొక్కలు ఉన్నాయి. వాటిని వాటి దగ్గరికి వెళ్ళి వాటిని తుంచడం ద్వారా తెచ్చుకుని మనం చేసేటువంటి అర్చన ఆరాధన ద్వారా మనం శక్తివంతులం అవడం అని ఉంది తప్ప ఇలా చెయ్యాలి, ప్లాస్టర్ ప్యారిస్తో విగ్రహాలు పెద్ద పెద్దవి పెట్టాలి, ఇది అస్సలు లేదు.
అవును, అసలు ఎందుకు తీసుకెళ్లే వినాయకుడు ప్రతిమని వాటర్లో అసలు ఎందుకు నిమజ్జనం చేయాలంటారు?
అదే అంటే జలం అంతా కలుషితమై ఉంటుందమ్మా. వర్షాలు పడ్డాయి కదా, ఎర్ర నీరు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చేసేటువంటి పత్రి, ఈ పూజ, ఈ మట్టి విగ్రహాలు, మట్టే నల్ల మట్టితో చేసినటువంటి విగ్రహాలు, అలాగే పసుపు గణపతి విగ్రహాలు, ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి మళ్ళీ ఆ నదీ జలాల్లో కలుపుతారు. అప్పటి వరకు ఎర్రగా ఉన్నటువంటి నీరు ఈ వినాయక చవితి తర్వాత, ఈ భాద్రపద మాసం తర్వాత మళ్ళీ తేటగా మారిపోతుంది, నీరు శుద్ధి అవుతుంది. నీటిలో చాలా రకాల బ్యాక్టీరియాలు, క్రిములు, కీటకాలు అది ఎక్కడెక్కడ నుంచో వర్షాలు అంతా వచ్చి మట్టి నీరు చేరుతుంది. ఎందుకంటే పూర్వం మంచినీరు తాగడానికి కేవలం కాలువలు, చెరువులు ఇవే మనకి జీవనాధారం. పైపులు ఇవంటే భూజలం, భూగర్భ జలాలు పెరగాలంటే వర్షాధారంగా కూడా మలినమైనటువంటి నీరంతా కూడా శుద్ధి అయి కిందకి చేరి మనకి తాగడానికి యోగ్యంగా మారతాయి కాబట్టి ఇవన్నీ చేశారు. అందుకని మనం గణపతి నవరాత్రుల్లో వాడినటువంటి పత్రిని కానీ అక్కడ ఉన్నటువంటి మూర్తిని కానీ నదీ జలాల్లో కలపాలి అనే శాస్త్రం పెట్టబడింది. ఎక్కడికైనా ఊరు వెళ్తున్నప్పుడు మీరు రాజమండ్రి బ్రిడ్జి దాటేటప్పుడు, ఏదైనా నది దాటేటప్పుడు హిందువుల్లో ఒక సాంప్రదాయం ఉంటుంది. టక్కన పరస తీసి కళ్ళకద్దుకుని రూపాయి ఐదు రూపాయలు విసురుతూ ఉంటారు.
వేస్తూ ఉంటారు.
ఇది డబ్బులు విసరమని చెప్పాల, విసరమని ఉంది. ఎందుకు ఏం విసరమని అంటే పూర్వం అంతా కూడా మన దగ్గర రాగి కాయిన్స్ ఉండేవి, డబ్బుల రూపంలో కాయిన్స్ ఉండేవి.
రాగి నాణాలు.
అవి వేయడం వల్ల ఏమవుతుందంటే జలం శుద్ధి అవుతుంది. అది కిందకి ప్రవహించి దాని మీద ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్న రైతులు, ఇది వ్యవసాయ ఆధారం అవుతుంది. అక్కడ ఇప్పుడు పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతున్నారు.
అవును.
పూర్వం రాగి కాయిన్స్ చెరువుల్లోనూ కాలువల్లోనూ వేయడం ద్వారా ఆ వాటర్ శక్తివంతమై రాగి వాటర్లో బాటిల్లో నీళ్లు తాగితే ఆరోగ్యానికి మంచిదని వింటున్నాం. అది పంటకు వాడితే పండిన పంట మంచిదేగా, ఎక్కడ చేస్తున్నాం?
అవును.
పాడు చేస్తున్నాం. అందుకని వ్యవసాయాలు పాడైపోయి పురుగు మందుల మీద ఆధారపడాల్సి వస్తుంది.
అవును.
ప్రతిదీ శాస్త్రీయత హిందూ ధర్మంలో. అది ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఆరోగ్యంగా జీవించడానికి జీవనాధారమైనటువంటి ఆహారం పండించడానికి కూడా ఉపయోగపడే జలాన్ని శుద్ధి చేయడం మీద ఆధారపడేలా పెట్టారు. ఇది హిందూ సాంప్రదాయం.
వినాయకుడిని తీసుకెళ్ళి వాటర్లో కలిపితే ఆ మలినమైపోయిన నీరు శుద్ధి అవుతుంది అని చెప్పి చెప్పారు కదా.
అవును
మరి ఇప్పుడు చూసుకుంటే ఎక్కడ చూసినా హిందూ ధర్మంలో ఎక్కువ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఈ విగ్రహాలు చేసి తీసుకెళ్ళి కలపడం వల్ల ఇంకా కలుషితం అవుతుంది, కానీ అక్కడ నీరు శుద్ధి ఏం అవ్వట్లేదు కదా.
అవును అవును శుద్ధి అవ్వట్లే. అందుకని ఇవన్నీ తప్పమ్మా, ఇవి తప్పు కాబట్టి తప్పు అని చెప్పాలి. ఇది ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ విగ్రహాలను బ్యాన్ చేయాలి.
అంతంత ఆడంబరాలతో పెద్ద పెద్ద విగ్రహాలు తయారు చేసుకొచ్చి ఏం సాధిస్తాం?
అవును.
ఎవరికి చెప్తాం? మనకు మనమే సిగ్గుపడాలి, తల వంచుకోవాలి. శాస్త్రీయత ఉందా? హిందూ ధర్మం అంటే దైవం మంత్రాధీనం, మంత్రం యంత్రాధీనం, యంత్రాన్ని ఆరాధన చేయాలి తప్ప ఈ ప్యాస్టు పారిస్ విగ్రహాలు అట్లా ఏమి ఉండదు, ఏం ఉండదు. అక్కడ కింద ఒక విగ్రహం పెడతారు, అంటే ఇది ఉత్సవమూర్తి, చూడ్డానికి ఆ అలంకారంగా ఉండేటువంటి పెద్ద మూర్తి. కింద బియ్యంలో తమలపాకేసి చిన్న పసుపు విఘ్నేశ్వరుడు ఉంటాడు, దానికి పూజ చేస్తారు. ఇంత పెద్ద విగ్రహానికి మనం ఏం చెయ్యం? ఒకవేళ చేసిన అది కూడా తప్పే. అంత పెద్ద విగ్రహానికి పైకి పట్టుకెళ్ళి లీటర్ లీటర్లు పాలు పోసినంత మాత్రాన పుణ్యం రాదు. వేదం ప్రకారం, వేదం చెప్పిన ప్రకారం అర్చన పర్ఫెక్ట్గా చేస్తే మన పూజ ఫలిస్తుంది, నాకు చేకూరాల్సిన లబ్ధి చేకూరుతుంది, ధర్మానికి కూడా, మన హిందూ ధర్మానికి కూడా ఆ ప్రభావం లభిస్తుంది. మనం విరుద్ధంగా చేస్తున్నాం కాబట్టి అబాసు పాలవుతున్నాం. అన్యమతస్థులు దీన్ని కించపరిచేలా మాట్లాడే విధంగా అవకాశం ఇస్తున్నాం. మార్పు రావాలి. అంటే నేను మిమ్మల్ని దూషిస్తాను, మీరు మా మా మతాన్ని అవహేళన చేస్తారా అని, దానికి కారణం నేనే. నేను నేను చేసే పనులు మీరు ప్రశ్నించే విధంగా ఉన్నాయి. నేను మిమ్మల్ని ప్రశ్నించడానికి నా దగ్గర వంద ప్రశ్నలు ఉన్నాయి, కానీ ఒకవేళ ఇలా చూపిస్తే మూడు వేళ్ళు ఇలా చూపిస్తూ ఉన్నాయి. చూపించడానికి ముందు నన్ను నేను మార్చుకుంటే నా ధర్మాన్ని నేను కాపాడిన వాడిని అవుతాను.
అవును.
మీ మీకు ఒక దాన్ని ఏమంటారు, ఆదర్శంగా నిలబడతాను. ఇక్కడ పుట్టింది కర్మభూమి, హిందూ భూమి, హిందువులు మాత్రమే ఇక్కడ జీవనాన్ని సాగించిన వాళ్ళు. ఇది తెచ్చుకోబడ్డం అంటే ఇప్పుడు మనం చూడండి, మనకి జామకాయలు మన మనకి పండుతాయి, మనకి ఇక్కడ సపోటాలు పండుతాయి.
అవును.
మనం దిగుమతి చేసుకున్న ఏంటి, కీవీ అని, డ్రాగన్ అని, ఇంపోర్ట్.
అవును.
ఇవి చూడడానికి అందంగా ఉంటాయి, తింటాం, కానీ అవి మనకి ఎలాంటి ఉపయోగాన్ని ఇవ్వవు. మన ఉసిరితో పోల్చుకుంటే కీవీ ఏమైనా గొప్పదా? కీవీలో విటమిన్ సి ఉంటుంది, ఉసిరిలో
అవును. విటమిన్ సి ఉంటుంది.
అద్భుతమైనటువంటి ఇక్కడ ఈ ప్రాంతంలో పండినటువంటి పంట ఉసిరి తింటేనే ఆ సి మీకు ఉపయోగపడుతుంది. మీరు కేజీలు కేజీలు కీవీ తిన్నా మీకు ఏం ఉపయోగం ఉండదు. మనకన్నీ కూడా దూరపు కొండలు నున్నగా ఉంటాయని దిగుమతి చేసుకున్నటువంటి మతాలు కావచ్చు, ఆహార అలవాట్లు కావచ్చు, వెస్ట్రన్ కంట్రీస్ మీద ఎక్కువ మనము ఫోకస్ పెడతాం. కానీ అభివృద్ధి పరంగా చూసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి ఆచార సాంప్రదాయ ఆహార విహార వ్యవహారాలన్నీ అద్భుతం.